Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
ముడుకుల లోతు నీరుండా పట్టించుకోపోలేని అధికారులపై చర్య తీసుకోవాలి. ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించాలి. ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలిస్తున్న రెండు పార్టీలు వెంటనే స్పందించాలి. అధికారులపై చర్యలు తీసుకోవాలి. అధికారులపై చర్యలు తీసుకోవాలి. సోదరులారా, మనం ఈ బొద్దాం రోడ్డు ఏదైతే ఉందో ఇక్కడి నుంచి కానీ మనం ఇలా ముందుకెళ్తే వల్లమాలిన రోడ్లు కనబడతాయి, వల్లమాలిన ఫ్లైఓవర్లు కనబడతాయి. ఇవన్నీ ఎవరి కోసం అంటే అదానీ కోసం, అంబానీ కోసం, లేకపోతే కొండ మీద ఉన్న గనులన్నీ తీసుకొని వెళ్ళి సముద్రంలో వేసి వాళ్ళు అమ్ముకోవడం కోసం. కానీ పది ఏళ్ళ నుంచి ఈ బొద్దాం నుంచి కల్లెంపూడి వెళ్ళే ముకుందపురం, కోకిలపాలెం ఈ ప్రజలు ఏదైతే ఆందోళన పడుతున్నారో, లేకపోతే ఇబ్బంది పడుతున్నారో, ఈ నీ ఈ రోడ్డు కోసం మాత్రం పైసా కేటాయించకుండా కోట్లు కోట్లు వాళ్ళు కేటాయించి వాళ్ళు రోడ్లు వేస్తున్నారు. రోడ్డు వేయండి Mahaprabho అని చెప్పేసి స్థానిక ప్రజలు ఎప్పటి పది ఏళ్ళ నుంచి ఇది పోడై ఉంది. ఈ ప్రజలందరూ ఇబ్బంది పడతారు. కానీ దీన్ని పట్టించుకోలేదు. దీన్ని పట్టించుకోకుండా ఎవరికైతే పెద్దాళ్ళకి అవసరం, అదానీకి, అంబానీకి, ఇతర గనులన్నీ పట్టుకెళ్ళిపోవడానికి పనికొచ్చిన రోడ్లు ప్రజలకు అవసరం లేదు. పెద్దవాళ్ళకి అవసరమైన రోడ్లు మాత్రం కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు ఆయా మేఘాల మీద నెల నెలలోనే తయారైపోతున్నాయి. కానీ ఈ రోడ్డు మాత్రం తయారవడం లేదు. వెంటనే స్పందించి కలుగు చేసుకుని నిధులు కేటాయించి రోడ్డు వేయాలి. లేని పక్షంలో నెల రోజులు టైం చూసిన తర్వాత నెల రోజుల తర్వాత ఈ ప్రజానీకంతో ఇక్కడే వంట వార్పు చేసుకుని నిరసన ఆందోళన తీవ్ర రూపం చేస్తాం.
ముడుకుల లోతు నీరుండా పట్టించుకోపోలేని అధికారులపై చర్య తీసుకోవాలి. ప్రజాప్రతినిధులు వెంటనే స్పంది.
అప్పుడు.